Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి మహిళకు రోజువారీ పనుల్లో ఎంతగానో ఉపయోగపడే బ్రహ్మాండమైనటువంటి కిచెన్ టిప్స్తో మళ్ళీ ఈ వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారండి. ఈ వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు రోజువారీ పనుల్లో చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇంకా లేట్ చేయకుండా ఈ టిప్స్ ఏంటో చూద్దామండి.
మనము అల్లం మీద పొట్టు తీసుకుని ఒక్కొక్కసారి మనము చిన్నగా కట్ చేసిన ముక్కలను కూరల్లోకి వాడుతూ ఉంటాము. లేదంటే మనము టీలో కూడా మనము అల్లం దంచి వేసుకుంటూ ఉంటాం కదండి. అలాంటప్పుడు అల్లం మీద పొట్టు ఈజీగా తీయటానికి ఇలా ట్రై చేయండి. ఒక స్పూన్ తీసుకుని ఇలా అల్లం మీద పొట్టును మనం ఈజీగా ఇలా తీసేసుకోవచ్చండి. ఇలా పీల్ చేసినటువంటి పై పొట్టును కూడా మనము టీలోకి వాడుకోవచ్చు. తర్వాత మనం అల్లం ఈజీగా కట్ చేసుకుని మనకి నచ్చినట్లుగా మనం వాడుకోవచ్చండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము మార్కెట్ నుంచి ఇలాగా స్వీట్ కార్న్ తెచ్చుకుంటూ ఉంటాం కదండి. స్వీట్ కార్న్ తెచ్చుకున్న తర్వాత మనము వాటి పై పొట్టును వలవాలి అంటే ఇలా ఒక్కొక్కటి తీర్చవలసినట్లయితే మనకి చాలా టైం పడుతుంది కదండి. అలా కాకుండా ఇలా మొత్తం అంతా కూడా ఒక్కొక్క పొట్టు కాకుండా ఇలా మొత్తం అంతా పొట్టు అంతా కూడా ఒక్కసారి ఒలిచేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపించిన విధంగా ఒక్కసారిగా మనము వాటి స్వీట్ కార్న్కి చివరన తొడిమి ఉంటుంది కదండి. ఆ చివర తొడిమిని ఒక్కసారిగా ఇలా విడిచేసినట్లయితే మనకి ఈజీగా పొట్టుతో పాటు ఆ తొడిమి కూడా వచ్చేస్తుందండి. తర్వాత మనము మామూలుగా స్వీట్ కార్న్ ఇలా ఒలుచుకుంటూ ఉంటాం కదండి. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒలిచినప్పుడు మనకి చాలా టైం అనేది స్వీట్ కార్న్ ఒలవడానికి పడుతూ ఉంటుంది కదా. అలా కాకుండా స్వీట్ కార్న్ని మూడు పద్ధతుల్లో ఈజీగా మనం ఎలా ఒలుచుకోవాలో ఇప్పుడు చెప్తానండి. ఆ స్వీట్ కార్న్ని ఇలా కొద్దిగా ఒలిచిన తర్వాత ఒక చాకును తీసుకుని ఆ చాకు సహాయంతో ఇలా మనం కొంచెం ఇంకా పైకి లేపామనుకోండి, స్వీట్ కార్న్ అంతా కూడా ఇలా ఈజీగా వచ్చేస్తాయండి. ఇలా మొత్తం అంతా కూడా మనము ఈజీగా మొత్తం కండంతా కూడా ఇలా ఒలిచేసుకోవచ్చండి. అయితే ఇలా ఒలిచేటప్పుడు ఇలా మనకి చాకుతో ఒలుస్తాం కదండి. అలాంటప్పుడు కొన్ని గింజలు మనకి కొద్దిగా నలిగినట్లుగా అవుతాయండి. అలాంటప్పుడు మనం ఆ గింజల్ని మనము ఏవైనా గారెలు వండుకోవడానికి లేదంటే ఏదైనా కర్రీస్లోకి వాడుకోవచ్చండి. ఇలా ఈజీగా మనము ఒక పద్ధతిలో స్వీట్ కార్న్ ఒలుచుకోవచ్చండి. ఇంకా రెండవ పద్ధతిలో ఇలా ట్రై చేయండి. ఇలా స్వీట్ కార్న్ని కొద్దిగా మనము పైన ఉన్నటువంటి వాటిని కొద్దిగా రిమూవ్ చేసుకోవాలండి. ఇలా మధ్యలో ముందుగా స్వీట్ కార్న్ ఇలా విరగొట్టుకున్నట్లయితే ఇలా ఈజీగా ఒలుచుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు చాకును తీసుకుని ఇలా స్వీట్ కార్న్ గింజలు మనకి నిలువుగా వరుసల వారీగా వస్తూ ఉంటాయి కదండి. ఆ వరుసల్లో కనుక మనము ఇలా నిలువుగా చాకును పెట్టి ఇలా తీసామనుకోండి, మనకి గింజలు అనేవి చాలా ఈజీగా వచ్చేస్తాయండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇక్కడ మనకి గ్యాప్లో ఒకసారి మనం చాకును పెట్టిన తర్వాత కొద్దిగా చాకుని ఇలా ప్రెస్ చేసి కనుక గింజల్ని ఇలా కనుక మనం గుచ్చినట్లయితే ఈజీగా గింజలన్నీ కూడా వచ్చేస్తాయండి. ఇంకా మూడో పద్ధతిలో కూడా ఇలా గింజలు వలుచుకోవచ్చండి. స్వీట్ కార్న్ని ఇలా సగానికి కట్ చేసిన తర్వాత ఆ కండిని మనం ఇలా నిలువుగా పెట్టిన తర్వాత మనం చాకుతో పైనుంచి మొత్తం అంతా కూడా ఇలా గనక స్వీట్ కార్న్ గింజల మీద ఇలా కిందికి గనక చాకుని ప్రెస్ చేసినట్లయితే ఇలా మొత్తం అంతా కూడా గింజలన్నీ కూడా ప్లేట్లోకి ఒక్కసారిగా ఊడి పడిపోతాయండి. ఇలా ఈజీగా మనము స్వీట్ కార్న్ ఒలుచుకోవచ్చండి. అయితే ఇలా మనము చాకుతో ఒలిచినటువంటి గింజలు ఎంతో కొంత కట్ అయినట్లుగా ఉంటాయండి. అలాంటి వాటిని మనము ఏవైనా స్వీట్ కార్న్ గారెలు కానీ, లేదంటే ఏదైనా వేరే రెసిపీస్లో కానీ మనము, లేదంటే ఏదైనా స్వీట్ కార్న్ దోశలు అలాంటి వాటిల్లో కూడా ఇలా మనం గింజల్ని ఈజీగా ఒలుచుకుని మనం వాడుకోవచ్చండి. ఈ టిప్ కూడా అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, ఈ చలికాలంలో మనకి గొంతు పట్టేయడము, ఇంకా గొంతుకు సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్స్, ఇంకా మనకి జలుబు దగ్గుతో బాధపడుతూ ఉంటాం కదండి. అలాంటప్పుడు మనం ఇంట్లోనే ఈజీగా గొంతుకి సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్స్, ఇంకా గొంతుకు సంబంధించినటువంటి దగ్గు జలుబు అలాంటివన్నీ కూడా పోవటానికి ఒక చిన్న చిట్కా ఉందండి. అదేంటంటే, ఒక చిన్న అల్లం ముక్కను తీసుకుని మనము కూరగాయలు తొక్కలు తీసుకోవడానికి వాడే పీలర్ ఉంటుంది కదండి, ఆ పీలర్ని తీసుకొని దాని మీద ఇలాగా అల్లాన్ని తురుముకోవాలండి. ఇలా తురిమిన అల్లాన్ని ఇలా గట్టిగా కనుక మనం పిండినట్లయితే మనకి కొద్దిగా అల్లం రసం అనేది వస్తుంది. ఈ రసము ఒక స్పూన్ వరకు తీసుకుంటే సరిపోతుంది. తర్వాత అందులోనే మనము తేనె తీసుకోవాలండి. తేనె తీసుకుని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు తేనె వేసుకోవాలి. ఇదంతా కూడా కలిసేలాగా ఒక బౌల్లో వేసుకుని కలుపుకోవాలండి. ఈ అల్లము తేనె రసాన్ని మనము ఉదయాన్నే పరగడుపున కనుక తీసుకున్నట్లయితే మనకి గొంతుకు సంబంధించినటువంటి దగ్గు జలుబు, ఇంకా మనకు గొంతు ఒక్కొక్కసారి పట్టేయడం అలాంటివన్నీ కూడా ఈజీగా పోతాయండి. తర్వాత మనకి అల్లం రసం అనేది మనకి గొంతు అనేది క్లియర్ కావడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. తేనె కూడా మనకి చాలా బాగా మనకి ఇన్ఫెక్షన్స్ అనేవి దూరం చేయడానికి ఉపయోగపడుతుందండి.
టిప్ కనుక యూజ్ అవుతుంది అనిపిస్తే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఈ చలికాలంలో మనకి చలి వల్ల పెదవులు పొడిబారిపోతూ ఉంటాయి, లేదంటే పెదవులు అనేవి పగిలిపోతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు మనకి బయట రకరకాలైనటువంటి లిప్ బామ్స్ అనేవి దొరుకుతూ ఉంటాయి కదండి. ఈ లిప్ బామ్స్ మనం కొన్ని వాడినప్పుడు మనలో చాలామందికి లిప్ బామ్స్ వల్ల పెదవులు అనేవి పాడైపోయి నల్లబడుతూ ఉంటాయి. తర్వాత వాటి మీద ర్యాషెస్ అనేవి వస్తూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు పెదవులు పొడిబారకుండా, తర్వాత పెదవులు మంచి గులాబీ రంగులో ఉండాలన్నా, లేదంటే పెదవులు పగలకుండా మనకి చలికాలంలో మంచి మాయిశ్చరైజర్గా ఉండాలన్నా ఇలా ట్రై చేయండి. ఒకే ఒక్క బీట్రూట్ ఉంటే చాలండి. మనము లిప్ బామ్ని తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుని మనము ఆరు నెలల వరకు దీన్ని వాడుకోవచ్చండి. అది ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఒక బీట్రూట్ని తీసుకు పీలర్తో బీట్రూట్ పైన ఉన్నటువంటి పొట్టంతా కూడా పీల్ చేసుకోవాలండి. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని నీళ్లు పోయకుండా మనము జ్యూస్కి ఎలా అయితే మిక్సీ చేసుకుంటామో అలా ముక్కలన్నీ మెత్తని పేస్ట్ లాగా మిక్సీ చేసుకోవాలండి. తర్వాత మనము టీ స్ట్రైనర్తో అదంతా కూడా ఇలా జ్యూస్ లాగా వడకట్టుకోవాలండి. పైన ఉన్నటువంటి పిప్పంతా కూడా మనము మొక్కల్లో వేసినట్లయితే మొక్కలు అనేవి బాగా పెరుగుతాయండి. తర్వాత గులాబీ పూలు అనేవి కూడా గులాబీ మొక్కల్లో వేసినట్లయితే చాలా బాగా పూస్తాయండి. తర్వాత ఇలా మనం స్ట్రైన్ చేసుకున్నటువంటి జ్యూస్ ఉంది కదండి, ఈ జ్యూస్ని మనము స్టవ్ వెలిగించి స్టవ్ మీద సన్నని సెగ మీద మనము కనుక తిప్పుతూ ఉన్నట్లయితే కొంతసేపటికి బీట్రూట్ జ్యూస్ అనేది మనకి కొద్దిగా గట్టిగా మారుతుందండి. తర్వాత అది స్టవ్ ఆఫ్ చేసి కిందకి దించిన తర్వాత పూర్తిగా ఆరనిచ్చిన తర్వాత అందులో మనకి వ్యాజ్లైన్ ఉంటుంది కదండి, ఆ వ్యాజ్లైన్ కానీ లేదంటే మనకి గ్లిజరిన్ కూడా బయట మార్కెట్లో దొరుకుతూ ఉంటుంది కదండి. ఆ గ్లిజరిన్ కానీ లేదంటే వ్యాజ్లిన్ కానీ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత అందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవు నెయ్యి కానీ లేదంటే మన ఇంట్లో ఏ నెయ్యి ఉన్నా సరే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అందులో వేసుకుని అదంతా కలిసేలాగా కలుపుకోవాలండి. తర్వాత విటమిన్ ఈ క్యాప్సిల్ ఒకటి ఇలా కట్ చేసి ఇందులో వేసుకోవాలి. అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. ఇది తర్వాత కోల్డ్ క్రీమ్ కానీ లేదంటే ఇలా మాయిశ్చరైజర్ కానీ మనం కొన్నప్పుడు ఇలాంటి డబ్బాలు వస్తాయి కదండి. ఆ డబ్బాలో అదంతా అయిపోయిన తర్వాత ఇలా ఒక ఖాళీ డబ్బాను ఒకదాన్ని తీసుకుని దీంట్లో మనం తయారు చేసుకున్నటువంటి ఈ లిక్విడ్ని ఈ బాక్స్లో వేసేసుకుని మనము డీప్ ఫ్రీజర్లో ఒక ఐదారు గంటలు పెట్టామనుకోండి, ఇది అనేది మనకి లిప్ బామ్ అనేది తయారైపోతుందండి. తర్వాత మనం బయటికి తీసుకుని మనకి లిప్స్ మీద అప్లై చేసుకున్నట్లయితే మన పెదవులు అనేవి పొడిబారకుండా ఉంటాయండి. ఎలాంటి కెమికల్స్ లేకుండా మనం తయారు చేసుకున్నాం కదండి, అందువల్ల మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉంటాయండి. ఒక రెండు వారాల పాటు ఇలా మనం తయారు చేసుకున్నటువంటి లిప్ బామ్ను కనుక పెదవులకు అప్లై చేసినట్లయితే పెదవులు అనేవి మంచి గులాబీ రంగులో కూడా మారుతాయండి. పెదవుల మీద నలుపు అనేది కూడా పూర్తిగా పోతుంది. తర్వాత మనము ఇలా తయారు చేసుకున్నటువంటి దీన్ని ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకున్నట్లయితే మనకి ఆరు నెలల పాటు పాడవకుండా మనం రోజు కూడా దీన్ని వాడుకోవచ్చండి. ఈ చలికాలంలో ఈ టిప్ అనేది అందరికీ యూజ్ అవుతుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఈ చలికాలంలో మన చర్మం అనేది ఎక్కువగా తేమ లేకుండా పొడిబారిపోతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు మనం ఫేస్ మీద రకరకాలైనటువంటి క్రీమ్స్ అనేవి అప్లై చేసుకుంటూ ఉంటాము. ఒక్కొక్కసారి ఆ క్రీమ్స్ వలన మనకి ఫేస్ మీద ఒక్కొక్కసారి ర్యాషెస్ రావటము, లేదంటే ఆ క్రీమ్స్ అనేవి కెమికల్స్ ఎక్కువగా ఉండటం వల్ల మనకి స్కిన్ మీద నల్లటి మచ్చలు రావడం జరుగుతుంది కదండి. అలాంటప్పుడు మనము ఇంట్లోనే ఈజీగా ఎలాంటి కెమికల్స్ వాడకుండా ఇలా ఫేస్ లోషన్ మనం తయారు చేసుకుని మనం వాడుకున్నట్లయితే మనకి ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా తయారవుతుందండి. ఏం లేదండి, ఒక బంగాళదుంపను తీసుకుని మనకి పీలర్ ఉంటుంది కదండి, ఆ పీలర్ మీద లాగా మెత్తని తురుములాగా తురుముకోవాలండి. తర్వాత మనకి ఈ తురుమంతా కూడా ఇలా కొంచెము స్ట్రైనర్తో వడకట్టుకోవాలండి. టీ స్ట్రైనర్తో వడకట్టుకుంటే సరిపోతుంది. ఇలా మనం తయారు చేసుకున్నటువంటి బంగాళదుంప జ్యూస్ ఉంది కదండి, అందులో మనకి కాఫీ పొడి ఉంటుంది కదా, ఆ కాఫీ పొడిని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో మనకి తేనె ఉంటుంది కదండి, ఆ తేనె కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇదంతా కూడా కలిసేలాగా ఒకసారి ఇలా స్పూన్తో మనం కలుపుకోవాలండి. తర్వాత ఇదంతా కూడా మనము ఫేస్ మీద ఇలా అప్లై చేసుకున్నాం అనుకోండి, మనకి ఫేస్ మీద ఉండేటటువంటి డస్ట్ ఇంకా ఏదైనా జిడ్డు అలాంటిదన్నా కూడా పూర్తిగా పోతుందండి. తర్వాత కాఫీ పొడి అనేది మనకి ఫేస్ మీద నల్లటి మచ్చలు కానీ లేదంటే మొటిమలు మనకి వచ్చి తగ్గిన తర్వాత మచ్చలు పడతాయి కదండి, ఆ నల్లటి మచ్చలన్నిటిని కూడా పూర్తిగా ఈ కాఫీ పొడి అనేది మనకి చాలా బాగా క్లీన్ చేస్తుందండి. తర్వాత మనకి ఎండ వలన ఒక్కొక్కసారి మనకి స్కిన్ అనేది ట్యాన్ అవుతూ ఉంటుంది కదా, ఆ ట్యాన్ కూడా ఇలా మనం తయారు చేసుకున్నటువంటి మిశ్రమం అనేది చాలా బాగా క్లీన్ చేస్తుందండి. ఇలా మనం ఫేస్కి, నెక్కి ఇంకా హ్యాండ్స్కి కూడా ఇలా అప్లై చేసుకోవచ్చు అండి. ఇక్కడ నేను హ్యాండ్స్ మీద అప్లై చేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా నీట్గా క్లీన్గా కనిపిస్తుందో. తర్వాత మనం ఇలా కనుక వారానికి ఒక మూడు సార్లు కనుక ఇలా చేసినట్లయితే మనకి స్కిన్ అనేది మంచి షైనింగ్ వస్తుందండి. చర్మం కూడా చాలా కాంతివంతంగా మెరుస్తూ ఉంటుంది. తర్వాత ఇందులో వేసినటువంటి తేనె అనేది మనకి చర్మం అనేది పొడిబారకుండా ఉంటుందండి. మంచి మాయిశ్చరైజర్గా తేనె అనేది పనిచేస్తుంది. బంగాళదుంప కూడా మనకి జిడ్డు అనేది పోగొట్టడమే కాకుండా నల్లటి మచ్చలను, వలయాలను కూడా పోగొడుతుందండి. మనము బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఫేషియల్ కోసము లేదంటే స్కిన్ అనేది మంచి షైనింగ్ కోసం ఎక్కువగా ఖర్చు పెట్టకుండా ఇంట్లోనే ఈజీగా సింపుల్గా తక్కువ ఖర్చుతో ఇలా తయారు చేసుకుని స్కిన్ అనేది బ్రైట్గా చేసుకోవచ్చండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనకి ఒక్కొక్కసారి మెడ మీద పులిపిర్లు అనేవి వస్తూ ఉంటాయి, లేదంటే ముఖం మీద కూడా చిన్న చిన్నగా పులిపిర్లు అనేవి వస్తూ ఉంటాయి కదండి. ఇవి పోగొట్టుకోవటానికి మనము చాలా ప్రయత్నాలు చేసినా కూడా మనకి పులిపిర్లు పోక మనకి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఈ సింపుల్ మెథడ్లో మనం కనుక తయారు చేసుకుని మనం అప్లై చేసామనుకోండి, మనకి పులిపిర్లు అనేవి చాలా ఈజీగా పోతాయండి. ఏం లేదండి, రెండు వెల్లుల్లి రెబ్బలు తీసుకుని ఇలా మనకి పీలర్ ఉంటుంది కదండి, ఆ పీలర్తో మనం ఇలా పీల్ చేసుకోవాలండి. ఇలా పీల్ చేసినప్పుడు మనకి పైన ఉన్నటువంటి పొట్టంతా కూడా ఈజీగా మనకి వేరుగా వచ్చేస్తుందండి, సెపరేట్ అయిపోతుంది. తర్వాత మనము ఇలా వంటల్లో కూడా ఇలా పీల్ చేసుకోవచ్చండి. పొట్టు అనేది మనకి ఈజీగా సెపరేట్ అయిపోతుంది. ఇలా పీల్ చేసుకున్నాం కదండి వెల్లుల్లి మిశ్రమము. ఈ మిశ్రమాన్ని మనం ఒక చిన్న బౌల్లో వేసుకోవాలి. అందులో కొద్దిగా అంటే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇదంతా ఒక మిశ్రమంలాగా ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న ఈ మిశ్రమాన్ని మనకి ఎక్కడైతే పులిపిర్లు వస్తున్నాయో అక్కడ మనం ఆ పులిపిర్ల మీద ఇలా కొద్దిగా తీసుకుని మిశ్రమాన్ని ఇలా అప్లై చేయాలండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు అలాగే ఉంచేసుకుని తర్వాత మనము వాష్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి ఇలా ఒక నాలుగైదు రోజుల వరకు ఇలా వరుసగా చేసామనుకోండి, పులిపిర్లు అనేవి చాలా ఈజీగా పోతాయండి. టిప్పు యూజ్ అవుతుంది యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము దోశల ప్యానం అనేది ఒక్కొక్కసారి దోశలు వేసినప్పుడు లేదంటే మనం ఏదైనా చపాతీలు కాల్చినప్పుడు దోశల ప్యానం మనకి జిడ్డుగా మారిపోతుంది, అంతా కూడా మాడిపోతుంది కదండి. చుట్టూ కూడా మనకి మాడిపోయినట్టు అయిపోయి మళ్ళీ మనం దోశలు వేసిన పేనానికి అతుక్కుపోయి మనకి చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది. మనకి ఎన్ని దోశలు వేసినా కూడా మనకి ఒక్కొక్కసారి రాక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. అలాంటప్పుడు ఈజీగా దోశల ప్యానం అనేది క్లీన్ చేసుకుని మళ్ళీ మన దోశల ప్యానం అనేది ఎప్పట్లానే మనకి కొత్త దానిలా రావటానికి ఇలా ట్రై చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఈ దోశల పెనం పెట్టుకోవాలి. తర్వాత దాని మీద ఒక గుప్పెడు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మనము ఇలాగా ఒక బౌల్లో ఇలా వాటర్ పోసి డీప్ ఫ్రీజర్లో పెట్టామనుకోండి, మనకి ఒక ఐస్ గడ్డలాగా తయారవుతుంది. ఆ ఐస్ గడ్డని మనము ఇలా ప్యానం మీద వేసి ఒక ఫోర్క్తో కనుక ఇలా చుట్టూ తిప్పామనుకోండి, మనకి ఇందాక సాల్ట్ వేసుకున్నాం కదా, ఆ సాల్ట్ ఇంకా ఐస్ కూడా మొత్తం అంతా కరిగి ఆ దోశల ప్యానం చుట్టూ ఉండేటటువంటి మాడు, జిడ్డు, ఇంకా ఏదైనా మురికి ఉంటే డస్ట్ అలాంటిదంతా కూడా చాలా బాగా నీట్గా క్లీన్ అయిపోతుందండి. ఇలా మనం ఐస్ కరిగే వరకు కూడా ఇలా తిప్పుతూనే ఉండాలి. ఇలా ఐస్ అంతా కూడా కరిగేలాగా మనం మొత్తం అంతా ఒక ఫోర్క్తో కలుపుతూ ఉండాలండి. ఇలా చేసేటప్పుడు మనము పొయ్యి అనేది తక్కువ మంటలో పెట్టుకోవాలండి. ఐస్ అంతా పూర్తిగా కరిగిన తర్వాత పెనాన్ని మనము స్టవ్ మీద నుంచి దించేసి ఆ వాటర్ అంతా కూడా తీసేయాలి. తర్వాత మనకి పేనం మీద ఇలా కొద్దిగా సాల్ట్ వేసుకుని దాని మీద మనకి టూత్పేస్ట్ ఉంటుంది కదండి, ఆ టూత్పేస్ట్ని కొద్దిగా వేసుకుని ఇలా గ్రీన్ స్క్రబ్బర్తో మొత్తం అంతా నీట్గా రుద్దుకోవాలండి. తర్వాత టూత్పేస్ట్ సాల్ట్ అనేది మనకి పెనం అనేది చాలా నీట్గా క్లీన్ చేస్తుందండి. ఇలా మొత్తం అంతా రుద్దిన తర్వాత మనకి విమ్ లిక్విడ్ కొద్దిగా వేసుకుని మనం పెనం అంతా కూడా రుద్దుకున్న తర్వాత మొత్తం అంతా నార్మల్ వాటర్తో ఇలా క్లీన్ చేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మనం పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని తర్వాత మనం ఫస్ట్ దోశ వేసుకున్నప్పుడు ఇలాగ మనకి ఉల్లిపాయన సగానికి కట్ చేసి పెనమంతా రుద్దుకోవాలండి. ఇలా ఫస్ట్ దోశకు వేసుకుంటే సరిపోతుంది. రెండో దోశ నుంచి చాలా ఈజీగా పెనం నుంచి దోశ అనేది వచ్చేస్తుందండి. ఇలా దోశ వేసిన తర్వాత దోశ కొద్దిగా కాలిన తర్వాత ఇలా ఆయిల్ వేసుకోవాలండి. ఇలా మనం దోశ పెనం అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నామనుకోండి, మనకి దోశ పెనం అనేది ఎక్కువగా మాడిపోకుండా ఉంటుంది.
మా
తర్వాత ఇలా మనం ఆయిల్ వేసుకున్న తర్వాత రెండో వైపుకు తిప్పుకొని మనం దోశను కనుక కాల్చుకున్నట్లయితే మనకి దోశ అనేది చాలా బాగా వస్తుందండి. తర్వాత రెండవ దోశకి ఉల్లిపాయ రుద్దకుండానే మనకి ఈజీగా దోశ అనేది వస్తుందండి. దోశను మీడియం ఫ్లేమ్లో కనుక కాల్చుకుంటే మనకి దోశ అనేది కరకరలాడుతూ వస్తుంది. అదే ఎక్కువ ఫ్లేమ్లో కనుక కాల్చుకున్నట్లయితే మనకి దోశ అనేది మెత్తగా వస్తుందండి.
మనకి ఎలా కావాలంటే అలా మనకు నచ్చినట్లుగా దోశలు వేసుకోవచ్చు. ఇలా మాడిపోయినటువంటి దోశల పేనాన్ని మనం సింపుల్గా ఈజీ మెథడ్లో క్లీన్ చేసుకుని మళ్ళీ కొత్త దోశల పేనం లాగా మనం వాడుకోవచ్చండి. ఇంతేనండి ఇవాళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. వీడియో యూస్ఫుల్గా ఉంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Please subscribe my channel. Thank you for watching this video. Thank you.